మల్యాల ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొలువు కేంద్రాన్ని chairman Tirupati Reddy, vice chairman Veeraswamy ప్రారంభించారు. ఇల్లంతకుంట మండలం మల్యాల గ్రామంలో ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని chairman Tirupati Reddy, vice chairman Udatha Veeraswamy ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మోంతా తుఫాన్, అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని అన్నారు. వర్షాల వల్ల పత్తి, మొక్కజొన్న, వరి పంటలు పూర్తిగా దెబ్బతిని రైతులకు భారీ నష్టం వాటిల్లిందని, ప్రభుత్వం వరి ధాన్యాన్ని తాలు, తేమ శాతం ఎలాంటి ఆంక్షలు లేకుండా తడిసిన వరి ధాన్యాన్ని పూర్తిగా కొనుగోలు చేయాలని, గతంలో రైతులకు బోనస్ ఇవ్వకుండా మోసం చేసిందని, గతంలో కొనుగోలు చేసిన బోనస్, ఇప్పుడు కొనుగోలు చేసిన బోనస్ రెండు కూడా కలిపి ఇవ్వాలని, ప్రభుత్వం అధికారులను గ్రామాల్లోకి పంపి పంటలను క్షేత్రస్థాయిలో పరిశీలించి రైతులకు పంట నష్టపరిహారాన్ని వెంటనే అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని chairman Uppala Tirupati Reddy, vice chairman Udatha Veeraswamy, CEO Andala Devender, market director Uppala Srinivas Reddy, మాజీ వైస్ ఎంపీపీ ఆర్ఎల్ఏ జోష్ణ శ్రీనివాస్, మాజీ సర్పంచులు పుట్టారాజు, దేవస్థాన డైరెక్టర్ రాజేందర్, ఆర్ఏ రమేష్ రెడ్డి, కంచం మొండి శ్రీనివాస్తో పాటు రైతులు పాల్గొన్నారు.
ముఖ్యంగా రైతులు కోరేది ఏంటంటే, ఇంతకుముందు రైతులకి మట్టి లేకుండా, చెత్త లేకుండా ఏదైనా జాగ్రత్తగా తీసుకొచ్చుకొని ఎండబెట్టుకోమని చెప్పే పరిస్థితి ఉండే. కానీ ఈ కాల పరిస్థితుల పరంగా మనం చూసినట్టయితే రైతులకు ఏం చెప్పే పరిస్థితి లేదు. ఈరోజు ఎప్పుడు వర్షం వస్తుందో, ఎప్పుడు ఏమవుతుందో తెలిసే పరిస్థితి లేదు. కోసిన ఏమో కళ్ళంలో తడుస్తున్నాయి, కొయ్యని ఏమో పూర్తిగా భూమిని పోతుంది. కనుక దయచేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది, రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ పచ్చి వడ్లు కూడా కొనాలని, ఎట్లున్నా కూడా ఏదో ఒక రకంగా కాంటేసుకొని రైతులకు న్యాయం చేసి పైసలు ఇవ్వాల్సింది.